వైద్య సేవలను పేదలకు అందించడం ద్వారానే వృత్తిలో రాణించడమే కాకుండా సమాజంలో రోల్ మోడల్గా నిలుస్తామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. గుంటూరు మెడికల్ కళాశాలలో పూర్వ విద్యార్థులు ఎమ్మెల్యే అరవింద్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ గుంటూరు మెడికల్ కళాశాల నుండి వైద్యులు ఎందరో రాణించగా శాసనసభ్యులు అయిన వారిలో మూడవ వ్యక్తిని కావటం సంతోషంగా ఉందన్నారు. కళాశాలకు పేరు ప్రతిష్టలను తమ ద్వారా లభించడం గర్వకారణమన్నారు. వైద్య వృత్తిలో క్రమశిక్షణను అలవర్చుకోవాలని, ఎప్పుడూ సేవాతత్వాన్ని వదులుకోవద్దన్నారు. అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించినప్పుడే సక్సెస్ రేటు అధికంగా ఉంటుందన్నారు. వృత్తిపరంగా నిజాయితీగా ఉండాలన్నారు. ఎంత బిజీగా ఉన్నా కుటుంబానికి వారంలో ఒకరోజు కేటాయించాలని, జీవనశైలిని ఉన్నతంగా మలుచుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కోరారు.
వాళ్ళ మీతో సంతోషంగా గడపడం అనేది చాలా హాయిగా ఉంది మనస్ఫూర్తిగా. అంటే రోజు రాజకీయాలు తిరగడం, హడావుడి, ఏ పనులు చేయాలి, స్ట్రెస్ ఇవన్నీ ఉంటుంటాయి అక్కడ ప్రెజర్. కానీ వాళ్ళ నారాయణ ఇన్వైట్ చేయడం రావడం జరిగింది. నేను యాక్చువల్గా మా వెనకటి రోజు గుర్తుకొస్తా ఉన్నాయి, నారాయణ, వరప్రసాద్, ప్రశాంత్, మా అదేపల్లి, అదేవిధంగా మా గురువులు డాక్టర్ వి భాస్కరరావు గారు, రామ్మోహన్ రావు గారు, లక్ష్మణ్ గారు. అంటే ఎంత హాయిగా ఉండేదంటే చైల్డ్హుడ్ డేస్. చిన్నప్పుడు హై స్కూల్ ఎలా ఉండేవాడు అలాగే ఉండేవాడు. పీజీగా అమర్నాథ్ ఉండేవాడు మమ్మల్ని గైడ్ చేయడానికి. చక్కగా అంటే ఇన్నోవేటివ్ గా ఉండేది అనమాట. నిజంగా అమర్నాథ్ ఇందాక అమ్మాయి చెప్పింది సైంటిస్ట్, సైంటిఫిక్ అప్రోచ్ అప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఆ రోజుల్లో మనకి ఇంటర్లాకింగ్ నెయిల్స్ ఉండే కాదు. అమర్నాథ్ దాన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్ లో దాన్ని హోల్స్ పెట్టి under radio x-ray interlocking nails వేయటం ఇన్ని చేస్తుండేవాళ్ళు. అది చాలా నేను ఇప్పుడు ప్రాక్టీస్ లో కూడా అనుకుంటేవాడిని, అమర్నాథ్ ఆ రోజుల్లో ఇట్లా ఇన్నోవేటివ్ గా చేశాడు. సైన్స్ అంటే సైన్స్ అనేది అట్లా మనం కనిపెడతా ఉంటాం అన్నమాట. ఆ రోజుల్లో అమర్నాథ్ అట్లా ఈ ఇంటర్లాక్ నెయిల్స్ తయారు చేసుకున్నాడు. నెయిల్స్ హోల్స్ పెట్టి ఫౌండరీ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అంతా దగ్గర చేసేవాడు. ఎప్పుడు సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని దగ్గర ఉంచుకొని మిడ్ నైట్ సర్జరీ వచ్చినా చేయటం, తెల్లారిదాకా అసలు ఉంచం మేము. ఎంత డ్రామా వచ్చినా కానీ అందరం నైట్ నైట్ చేసేవాళ్ళం విత్ our own instruments. Hospital వీళ్ళు అంత హెల్ప్ చేసేవాళ్ళు చేయకపోయినా కానీ మన ఇన్స్ట్రుమెంట్ మనమే ఆటోక్లేవ్ చేసుకోవటం, మనమే సర్జరీ చేయటం. అంటే పీజీ చేత చేయించేవాడు. ప్రతి సర్జరీ మనం మూడేళ్లు బయటకు వెళ్ళేటప్పుడు అన్ని సర్జరీ చేయాలి.